krishna Avataram చందమామ నుండి. కాళిందీ తీరాన ఒక గొప్ప గొల్లపల్లె ఉన్నది. ఆవులతోనూ దూడలతోనూ ఎద్దులతోనూ రకరకాల పనులలో మునిగి ఉన్న గోప స్త్రీలతోనూ పురుషులతోనూ అక్కడ ఎప్పుడు చూసినా చాలా సందడిగా ఉంది. వసుదేవుడి ప్రేరణతో నందుడు సకుటుంబంగా ఆ రేపల్లెకు వచ్చి చేరాడు. అక్కడి వృద్ధులలో కొందరు ముఖ్యులు అతనికి ఎదురు వెళ్ళి అభినందించారు. నందుడు కూడా వారితో కుశల ప్రశ్నలు వేసి చిరునవ్వుతో అందరినీ పేరు పేరా పలకరించి వారి వెంట రేపల్లె చేరుకున్నాడు. వృద్ధ గోపికలు నందుడింటికి వచ్చి యశోదకు ఆమె కన్నబిడ్డకు పరమానందంతో పురిటి వేడుకలన్నీ జరిపారు. రోహిణి వచ్చింది. నందుడు ఆమెకు తగిన మర్యాదలు చేశాడు. గోపికలకు ఎంతో ముద్దుగా కృష్ణుడు గోపకులలో పెరుగుతున్నాడు. కొన్ని రోజులు గడిచాయి. గర్భస్రావాలు శిశుహత్యలు చేయడానికి కంసుడు అనేక మంది రాక్షసులను నియోగించాడు. వారిలోకెల్లా గొప్పది పూతన అనేది మహాభయంకరమైన ఆకారం కలది. ఆమె రాత్రివేళ పసిపిల్లలను వెతుక్కుంటూ వస్తూ నందగోపుడి బండి కింద తల్లి పక్కన పడుకుని ఉన్న కృష్ణుని చూసి ఆగింది. పిల్లవాడు మంచి తేజస్సు కలిగి అద్భుతంగా కనబడుతున్నాడు. అందరి పిల్లల్లాగా లేడు. ఒకవేళ కంసుడిని చంపడానికి పుట్టినవాడు వీడేనేమో. ఇలా అనుకోగానే పూతనకు కోపావేశం వచ్చేసింది. ఆ రాక్షసి పళ్ళు పటపటా కొరికింది. దాని మిడిగుడ్ల నుంచి కణకణలాడే నిప్పులు రాలాయి. కనుబొమ్మలు ముడుచుకున్నాయి. నుదుట చెమట పట్టింది. ఊపిరి తీవ్రంగా ఆడింది. ఆమె ఆ పిల్లవాణ్ణి తల్లి పక్క నుంచి బలాత్కారంగా లాక్కుని విషం పూసి ఉన్న తన చనుమొనలు వాడి నోట కుక్కింది. కృష్ణుడు కెవ్వున ఏడుస్తూ పూతన చనుమొనలు నోట గట్టిగా పట్టుకుని బలం కొద్దీ పాలతో పాటు పూతన శరీరంలోని సప్తధాతువులను పీల్చివేశాడు. నిజానికతను పూతనను మించిన రాక్షసుడు. అందుచేత పూతన అతి వికారమైన ఆర్తనాదం చేసి అక్కడే విడుచుకు పడిపోయింది. ఆ భయంకరమైన కేకకు మందలో గల గోపకులంతా తుళ్ళిపడి నిద్రలేచారు. కృష్ణుడు ఏడ్చినప్పుడే యశోద నిద్రలేచింది. ఆమె మేలుకుంటూనే పక్కలో పిల్లవాడు కనబడకపోయేసరికి భయపడి నందుణ్ణి కేకపెట్టింది. నందుడు వచ్చేసరికి మిగిలిన గోవులు కూడా రానే వచ్చారు. వారికి భయంకరమైన పూతన కళేబరం కనిపించింది. దాని ఒడిలో పిట్టలాగా వాలి ఉన్న కృష్ణుడు కూడా కనిపించాడు. యశోదానందులు తమ కొడుకును చూస్తూనే అయ్యో నా తండ్రి అంటూ చప్పున వచ్చి ఆప్యాయంగా బిడ్డను ఎత్తుకున్నారు. ఏమిటిది, దుర్మార్గురాలైన ఈ రాక్షసి ఇక్కడికి ఎలా వచ్చింది? అది వచ్చి బిడ్డని ఇలా చేస్తుంటే నువ్వెలా చూస్తూ ఊరుకున్నావు అని నందుడు కోపంగా తన భార్యను అడిగాడు. బిడ్డకు కడుపు నిండా పాలిచ్చి నిద్రపుచ్చాను. దివిటీ వెలుగుతున్నది. చాలాసేపు మేలుకునే ఉండి ఒక్క క్షణం పాటు కన్ను మూశాను. అది కూడా ఎంతోసేపు కాలేదు. ఈ రాక్షసి ముండ ఎలా వచ్చిందో, పిల్లవాడిని ఏం చేయబోయిందో, ఇదేం మాయో నాకేమీ తెలీదు. అయినా ఈ రాక్షసి ముండకు చిక్కి కూడా నా బిడ్డ ఏ కీడు లేకుండా తిరిగి నాకు దొరికాడు. వీడికి వెయ్యేళ్ల ఆయుష్షు అన్నది యశోద.
కృష్ణుడికి గొప్ప గండం తప్పిందని గోపకులంతా ఎంతో సంతోషించి పూతన కళేబరాన్ని దూరంగా లాగేశారు. నందుడు తన కొడుకునెత్తుకుని వాడికి దిష్టి తీసి ఏవో మంత్రాలు చదివి మనసారా ఆశీర్వదించాడు. రోజులు గడుస్తున్నాయి. కృష్ణుడు క్రమంగా పెరుగుతున్నాడు. ఒకనాడు వసుదేవుడు తన పురోహితుడైన గర్గుడనే బ్రాహ్మణుణ్ణి అతి రహస్యంగా గోకులానికి పంపాడు. ఆయన ఒక శుభముహూర్తాన వచ్చి రోహిణి కొడుకుకు యశోద కొడుకుకు జాతకర్మలు జరిపి ఆ పిల్లలిద్దరికీ రాముడు కృష్ణుడు అని పేరు పెట్టి అక్కడికి ఎంత రహస్యంగా వచ్చాడో అంత రహస్యంగా తిరిగి వెళ్ళిపోయాడు. నందుడి ఆనందానికి మితిలేదు. అతను బ్రాహ్మణులను పిలిచి షడ్రసోపేతంగా భోజనాలు పెట్టి గోవులు వస్త్రాలు దానం చేశాడు. పెద్ద ఉత్సవం జరిగింది.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.